నిశ్చితార్థము అని అంటే లూకా సువార్త 15వ అధ్యాయము 8, 9 వచనాల్లో ఉంటుంది. ఒక స్త్రీ కట 10 వెండి నాణాలు ఉన్నాయి. అందులో ఒక వెండి నాణెము కోల్పోయింది, దొరకలేదు. దీపం పెట్టి వెలిగించట, ఇల్లంతా ఊడ్చింది. మొత్తం మీద ఆ వెండి నాణెం దొరికింది. అప్పుడు తన చెలికత్తెలను పిలిచి ఒక మాట చెప్పింది, పోగొట్టుకున్న వెండి నాణెము దొరికింది, నాతో కలిసి మీరందరూ సంతోషించండి అని చెప్పింది. ఇది యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట. ఎవరు ఆ కన్యక, ఎవరు ఆ స్త్రీ, ఎవరు ఆ పనికత్తులు, ఎవరు ఆ చెలికాళ్ళు అనంటే, యోధా పరిభాషలో యోధుల ఆచారంలో ఒకటి ఉంటుంది. వాళ్ళకి నిశ్చితార్థం జరిగిన తర్వాత, ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత వివాహానికి 6 నెలల వ్యవధి ఉంటుంది. నిశ్చితార్థానికి వివాహానికి మధ్య 6 నెలల వ్యవధి ఉంటుంది. అందుకే అంటారు లోకంలో ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. అంటే అర్థం ఏంటంటే, నిశ్చితార్థమైన తర్వాత ఏ బిడ్డ అయితే ఇప్పుడు సతీష్ నిశ్చితార్థం తీసుకుంటున్నాడు కదా పాపని, ఆ కుమారుడు తనకంటూ ఈ 6 నెలల్లో ఒక ఇల్లు నిర్మించుకోవాలి. ఇది అక్కడి నుండి వచ్చిన మాట, ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు. అప్పుడు ఈ 6 నెలల్లో ఇల్లు కట్టుకున్నాను అని తను చెప్పాలి. ఈ 6 నెలల్లో తాను ఇచ్చిన 10 వెండి నాణాలు తన దగ్గర ఉంటాయి. ఈ 6 నెలల్లో ఈ యొక్క మాధురి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ వెండి నాణాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రతి సూచన పెండ్లి కుమారుడికి తప్ప ఇంకెవ్వరికి తెలియదు, ఎవ్వరికి తెలియదు. పెండ్లి రోజున అడుగుతాడట, నేను నీకు ఇచ్చిన 10 వెండి నాణాలు ఏం చేసావని. అప్పుడు ఈ బిడ్డ తెచ్చి సతీష్కి ఇవ్వాలి, ఇదిగో మీరు నాకు ఇచ్చిన వెండి నాణాలని. అవి బాగా చూచిన తర్వాత తను నిశ్చితార్థం రోజున ఏ వెండి నాణాలు అయితే ఇచ్చాడో ఆ వెండి నాణాలే అయితే ఆ బిడ్డకు వివాహం జరుగుతుంది. ఒక్కవేళ ఆదమరిచి ఎప్పుడైనా ఎక్కడైనా వెండి నాణ్యం కనుక జార విడుచుకుంటే జీవితంలో ఆ బిడ్డకు వివాహం జరగదు, జరగదు. ఇది బైబిల్లో యేసయ్య చెప్పినటువంటి విషయం, యేసయ్య చెప్పిన విషయం. నిశ్చితార్థాన్ని బైబిల్ పరిభాషలో ఏమంటారంటే బాప్తిస్మము అంటారు. బాప్తిస్మము. 10 వెండి నాణాలు అంటే దేవుడు మనకిచ్చే కృపావరాలు. ఒక రోజున యేసు ప్రభుని ఎదుర్కోబోయే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం రాబోతుంది. ఆ వివాహ మహోత్సవంలో దేవుడు మనకిచ్చిన తలాంతులను, వరములను జ్ఞాపకం చేసుకుని అలాగే అట్టే పెట్టుకుని ఆయన ఎదుట నిలబడితే ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో యేసయ్యను ఎదుర్కోబోయే కృప దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. ఇది నిశ్చితార్థానికి వివాహానికి మధ్య ఉన్నటువంటి విధానం. ఒక మాట లోకంలో అందరూ అంటారు, ఏమని తెలుసా? మగవాళ్ళు అందరి మాట వినండి.
ఇంట గెలిచి రచ్చ గెలాలి. ఏం గెలాలి? ఇంట గెలిచి రచ్చ గెలాలి అంటారు. కానీ మగవాడు వాయిస్, మగవాని స్వరం బయట ఉంటుంది. మగవాని వాయిస్ స్వరం బయట ఎక్కువగా ఉంటుంది. కానీ ఇంట్లో ఉండే వాయిస్ అంతా ఎవరిదే?
ఆడవాళ్ళదే.
ఇంట్లో ఉండే వాయిస్ అంతా ఎవరిదే? మగవాడు ఎంత పులైనా బయట, బాబు నాన్న సతీష్ నువ్వు త్వరలో వివాహం కాబోతున్నావు కనుక మా అనుభవాలు కొన్ని జోడించి క్రోడీకరించి చెప్తున్నా. ఇప్పుడు దాకా నీ వాయిస్ ఎంత గట్టిగా ఉన్నా బయట, తర్వాత వివాహం తర్వాత ఇంట్లో కూడా నాదే వాయిస్ అనుకుంటే ఆ బాంధవ్యం త్వరగా వెళ్ళడం చాలా కష్టం. మీకు అర్థమవుతుందా? ఇక్కడ చాలా మందికి అర్థమైంది. ఇంటిలో వాయిస్ ఆడవాళ్ళది, బయట వారి స్వరం మగవాళ్ళది. అందుకే దీన్ని నానుడు ఏం చెప్పారు తెలుసా? ముందు బయట నువ్వు ఎన్ని కోపులు చెప్తున్నావు, ఎన్ని రాజకీయాలు చేసినా, ఎన్ని తీర్పులు చేసినా నాన్న, నువ్వు ముందు ఎక్కడ గెలవాలి? ఇంట గెలవాలి అని అంటే దైవజనులు చాలా చక్కగా చెప్పారు. ఏమని? ప్రార్థన పూర్వకంగా ఉండాలి, బాధ్యతాయుతంగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దైవ చిత్తానుసారంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే నీ మాట నెగ్గుతుంది. అది కూడా ప్రేమగానే చెప్తే. దేవునికి స్తోత్రం. అందుకే ఇంట గెలిచి ఏం చేయాలట? రచ్చగెలాలి. ఇది నిజంగా పురుషుడికి అర్థమైతే ఆ కుటుంబం చాలా అన్యోన్యంగా, అనేకులకు ఆదర్శంగా, అనేకులకు దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి రాబోయే త్వరలో నువ్వు వివాహం చేసుకోబోతున్నావు కాబట్టి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఉంటుంది. అంటే వివాహంలో ఎలా ఉండాలి, భార్యతో ఎలా జీవించాలి. బైబిల్లో సామెతల గ్రంథంలో అంటాడు ఏమనంటే 18 అధ్యాయం 22వ వచనంలో అంటాడు, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. భార్య దొరికిన వానికి ఏం దొరికిందట? అంటే ఇప్పుడు నీకు ఎవరు దొరికారు? మాధురి దొరికింది. అంటే అర్థం ఏం దొరికింది? ఒక రోజులు ఎలాగంటున్నారు, ఏమండి నాకు మేలు కాదండి మీరు ఇచ్చింది, మేకునిచ్చారండి అన్నారు. నువ్వు ఆయనకి ఎలా ఉండకూడదు? మేలు ఎలాగవుతుందంటే దేవునితో, యోబు గ్రంథంలో అంటాడు, దేవునితో ఎవడైతే సహవాసం చేస్తాడో దేవుడు వానికి మేలు అనుగ్రహింప చేస్తాడు. నువ్వు ఎక్కువగా దేవునితో ఉంటే ఈమె నీకు మేకై కుచ్చుకోదు, ఈమె నీకు మేలై ఉంటుంది. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు ఏమన్నా తెలుసా? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే శ్రేష్టమైంది.
అమూల్యమైన.
నేను చెప్పే మాట ఏంటంటే, నీకు నేను చెప్పేది, నీవు తనకు రాబోయే కాలంలో ఒక గుణవతి అయిన భార్యగా మారాలి, మారాలి. అంతేగాని బైబిల్లో కూడా ఉంటుంది, గయ్యాలితో సంసారం చేసే కంటే, ఎవరితోని?
దయ్యాలు.
గయ్యాలితో సంసారం చేసే కంటే మిద్దె మీద ఒక మూలన ఉండుట మేలు అన్నాడు.
కాబట్టి ఆమె నీకు ఎలా ఉండకూడదు? గయ్యాలుగా ఉండకూడదు. నీవు ఆయనకు గయ్యాలుగా మారిపోకూడదు. నీవు గుణవతి అయిన భార్యగా ఉండాలంటే ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి ఉంటే నీవు అనేకులకు, నీ భర్తకు, కాబోతున్న నీ భర్తకు గుణవతి అయిన భార్యగా, అనేకులకు ఆదర్శకరమైన ఒక స్త్రీగా ఉంటావని ప్రభు పేట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.